మా కుటుంబానికి జరిగిన అన్యాయం ఏ కుటుంబానికి జరగకూడదు. దీన్ని ఎంతో ఖండించి దీన్ని పై అధికారుల వరకు తీసుకెళ్ళిన ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. వాళ్ళు చాలా ధన్యవాదాలు. మాకు పార్టీ అంతా ఇంత అండగా భరోసా ఇస్తుంది దానికి మేము ఇంతవరకు
కృతజ్ఞతలు.
మీరు కష్టపడేదాన్ని.
ధైర్యంగా ఉన్నాము. ఇది ముందుకు కూడా మేము ధైర్యంగా ఉండాలంటే పార్టీ మాకు అండగా ఉండాలి. ప్లస్ చాలామంది ఆ పార్టీ కార్యకర్తలు అందరూ మాకు ఏ విధంగా కావాలన్నా కూడా ఆ విధంగా సహాయపడగలుగుతున్నారు. ఈరోజు అన్న ఆర్వీటీ భావన మా ఇంటికి వచ్చి మాకు ఏదో సాయం చేస్తున్నారు.
వచ్చారు. సహాయం.
2 lakhs donation చేస్తున్నాడు. ఇంకా నీకేమన్నా ఏం పని ఉన్నా కూడా నీకు ఏమున్నా నాకు కాల్ చేయి, నేను హెల్ప్ఫుల్గా ఉంటాను అని భరోసా ఇచ్చినాడు. చాలా ధన్యవాదాలు అన్నా నీకు బాగున్నా.
మాది సండ్రమాకల్లి గ్రామము, ఈ విలేజ్ వచ్చి కృష్ణాపురము. వాడు నేను ఒక 20 సార్లు సీఏ దగ్గరికి పోయినాము, భావన్న దగ్గరికి పోయినాము. వీళ్ళ గలాటి చెయ్యి ఇరిగిపోయినప్పుడు ఇతనికి అంతకుముందు కేక్ కట్ చేసినప్పుడు కేసు కట్టాలదు. ఈ ఇంటికి కడితే మళ్ళీ ఏళ్ళ మీద తిరిగి మళ్ళీ కట్టాలి. ఏ సార్ ఇంత అన్యాయం అంటే మళ్ళా అదే బెయిల్ తీసుకోవాల్సింది తప్ప వాళ్ళకు తగిలింది ఊరికైనా చెప్తాడు. అట్లాంటిది మళ్ళా భావన దగ్గరికి పోతే నేను పోవద్దండి, నేను రిఫర్ పెట్టేస్తాను అన్నాడు. మళ్ళీ సరే అని మేము ఇట్లా ఇంకా పడతాలు వేస్తానంటే గమనంటే ఈ టైంలో ఇట్లా జరిగిపోయింది.
ఆఖరి క్షణం వరకు కూడా ఈయనకే ఫోన్ చేసింది.
ఇట్లా పొడిలు ఎత్తుకొని తరుముతున్నాడు అని నాకు ఫోన్ చేసినాడు. ఒంటిమిట్ట నుంచి వచ్చేళ్ళకి ఆయాలకు జరిగిపోయింది. నేను అదరా బండి ఎత్తుకొని వచ్చేందుకు జరిగిపోయింది. వాడు అట్లా పరిగెత్తినాడు. నాకు ఫోన్ చేసినాడు లాస్ట్లో ఇట్లా పొడిలు ఎత్తుకొని తరుముతున్నాడు అని. నేను అదరా బదరా వచ్చేసేందుకు పరిగెత్తినాడు నరికేసి. అది అంత అన్యాయంగా జరిగింది.
దారుణం, దారుణం.
కార్యకర్త కుటుంబానికి
మళ్ళా అదే ఆర్విటి బావన్న 2 లక్షలు ఆర్థిక సహాయము చేసినాడు వీళ్ళ కుటుంబ సభ్యులకి.
చేసినాడు. కృతజ్ఞతలు. ఆయన ఆర్వెట్ బాబుకు
రామకృష్ణ కుటుంబ
thanks.
Sir. Sir.
Ramu bye.
Sir. నా ఫ్యామిలీకే కాదు, ఈ ఊర్లో కూడా.
తలకాయ కొంచెం పైకి ఎత్తు.
సార్. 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 అదే సార్.
Sir.
ఇక్కడ చేసుకున్నట్లే.
సరే సార్. Okay sir. తీసుకోండి sir. Sir. Okay sir. Sir. Sir.
జెండా మానవాళ్ళు తెచ్చుకోవచ్చు జెండా
Okay sir. మా అన్న ఉన్నారు.
అది మామిడి మర్రిలో ఉంది చూడు.
ఉండా ఇంట్లో కదా.
హలో.
చదవను సైలెంట్.
ఇంకా లేవులే పో. ఏ ఆడ
మాట్లాడు.
మానలే కానీ మాన ముందు.
సరే, నేను ఖచ్చితంగా చేయించాను. మిస్టేక్ ఏం లేదు, నా కేర్లెస్ చేసుకున్నాను అంతే.
ఫోటోస్.
అదే ఆయన కరెక్ట్గా ఉండింటే ఈరోజు ఆ రోజు కౌన్సిలింగ్ ఇచ్చేంటే ఈరోజు ఇంత మాకు జరిగేది కాదు, మా కుటుంబానికి నష్టం అయ్యేది కాదు. నిర్లక్ష్యం, ఆయన నిర్లక్ష్యం వల్ల ఇదంతా జరిగింది.
నువ్వు
సో వచ్చి
కమ్మా.
మీరు దీన్ని.